Welcome to V Power News channel. Kurnool నగరంలోని ఉస్మానియా college road T G Venkatesh function hall నందు మొట్టమొదటిసారిగా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉచిత వైద్య శిబిరానికి విశేష స్పందన లభించిందని Suzuki Radha Manasa bikes private limited, Navyandhra two wheeler mechanic welfare association Kurnool జిల్లా యూనియన్ లీడర్స్ వారి ఆధ్వర్యంలో ఆదివారం నాడు ఏర్పాటు చేసిన ఉచిత మెగా వైద్య శిబిరం విజయవంతమైనదని Suzuki showroom M D K V Ramanaiah Achari, gem care Kamineni hospital ప్రముఖ వైద్యులు S V Chandrasekhar, ortho specialist C B S వైద్యులు రవిబాబు, జనరల్ మేనేజర్ నదీంలు మీడియా సమావేశంలో తెలిపారు.
సో కంప్లీట్ చేసుకున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లతో వాళ్ళని అభినందించాల్సిందిగా కోరుతున్నాము. ఒకసారి గట్టిగా చప్పట్లతో ఇద్దరు కలిసి ఈ గ్రాండ్ సక్సెస్ఫుల్ శిబిరం అయితే కండక్ట్ చేశారు, వైద్య శిబిరం. కంగ్రాచులేషన్స్, చాలా సక్సెస్ఫుల్ గా అయితే కంప్లీట్ అయింది ఈరోజు. ఒక్కసారి ఒక్కసారి గట్టిగా చప్పట్లు. నెక్స్ట్ ముస్తాక్ గారిని స్టేజ్ మీద association Kurnool district union Andhra Pradesh. So ఇప్పుడు మన కేవి రమణయ్యాచారి గారు, managing director of Suzuki showroom గారికి అయితే ఇప్పుడు ఆ, సత్కరించడం జరుగుతుంది. ఒక్కసారి గట్టిగా చప్పట్లు. గ్రాండ్ సక్సెస్ఫుల్ ఈవెంట్ ఈ రోజు అయితే కంప్లీట్ చేసుకున్నాం.
షోరూమ్ వాళ్ళ ఆధ్వర్యంలో, నవ్యాంధ్ర మెకానిక్ అసోసియేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో జెమ్కేర్ కామినేని తరఫున హెల్త్ క్యాంప్ కండక్ట్ కండక్ట్ చేయడం జరిగింది. సో దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అందరికీ కూడా హెల్త్ చెకప్ జరగాల. ఏదన్నా దీర్ఘకాలిక ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే, బీపీ.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు నదీం. నేను జెమ్కేర్ కామినేని హాస్పిటల్ కర్నూలులో జనరల్ మేనేజర్ కార్పొరేట్స్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఆ, మన రాధా మానస సుజుకి షోరూమ్ మరియు నవ్యాంధ్ర మెకానికల్ అసో మెకానిక్స్ అసోసియేషన్ తరఫున మేము ఈరోజు ఒక మెడికల్ క్యాంప్ చేయబోతున్నాం. ఇక్కడ దాదాపు ఐదు వందల పైన జనాలు వచ్చి ఇక్కడ ఫ్రీ స్క్రీనింగ్ చేయించుకున్నారు. ఇక్కడ ఈరోజు ప్రముఖ general physician M D C E O doctor Chandrasekhar sir, ప్రముఖ ఆర్థోపెడిక్ డాక్టర్ రవిబాబు సార్, ప్రముఖ కార్డియాలజీ డాక్టర్ రాఘవేంద్ర సార్, వీళ్ళందరూ ఇక్కడ వచ్చి జనాలకు అందరికి పరీక్ష చేసి main investigations, vitals, E C G, R B S, two D echo, B M D ఇలాంటి అన్ని ఎగ్జామినేషన్ చూసి దీనిలో అబ్నార్మల్ ఉన్న వాళ్ళకు పర్సంటేజ్ ఆఫ్ డిస్కౌంట్ ఇచ్చి కామినేని హాస్పిటల్లో రెగ్యులర్గా వస్తే ఆరోగ్యశ్రీ సర్వీసెస్ కూడా మనం సేవ చేయబోతున్నాం అన్నట్టు చెప్తున్నామండి. జెమ్కేర్ కామినేని హాస్పిటల్లో దాదాపు ట్వంటీ స్పెషాలిటీస్ ఉన్నాయి. తర్వాత థర్టీ ఇన్సూరెన్స్ కంపెనీస్తో టైఅప్ ఉంది. ఆరోగ్యశ్రీ సేవలు ఉన్నాయి. అలాగే ఈహెచ్ఎస్ గవర్నమెంట్ సర్వెంట్స్కి ఈహెచ్ఎస్ ఫెసిలిటీ ఉంది. అలాగే ఎన్నో క్యాష్లెస్ సర్వీసెస్ కూడా మేము ప్రొవైడ్ చేయబోతున్నాము. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఈ హాస్పిటల్ స్టార్ట్ చేసామండి. ఎన్నో trauma, critical cases, orthopedic, sports injury ఇలాంటివి ఎన్నో క్రిటికల్ ఆపరేషన్స్ కూడా మా హాస్పిటల్లో జరిగినాయి. ఇంకా ఏమంటే ఈ ప్రస్తావము కర్నూలులో ముఖ్యంగా మెకానిక్ అసోసియేషన్కి తరపు నుంచి మిస్టర్ రియాజ్ అండ్ ఇంతియాజ్ గారు వచ్చి వాళ్ళ యొక్క కమ్యూనిటీకి, మెకానికల్ కమ్యూనిటీ ఎవరైతే ఉన్నారో మెకానిక్స్ వాళ్లకు మెడికల్ పరంగా ఎలాంటి ఆధారాలు లేవు కాబట్టి ఇలాంటి ప్రోగ్రామ్ మనం చేయాలని ఒక ప్రస్తావన పెట్టారు. ఆ తర్వాత జెమ్కేర్ కామినేని వీళ్ళతో కలిసి దాదాపు two hundred plus families, mechanic ఫ్యామిలీస్కి మేము సర్వీస్ చేయబోతున్నాము. ఇన్ ఫ్యూచర్లో ఇక్కడ కర్నూలే కాకుండా మిగతా టెరిటరీస్లో కూడా మేము ఇలాంటి సర్వీస్ చేయబోతున్నామని మీ మీడియా తరఫున తెలియబోతున్నామండి. సో అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని డెఫినెట్గా దీనిపైన ఏమైనా అబ్నార్మాలిటీస్ ఉంటే క్యాష్లెస్ సర్వీసెస్ కోసం జెమ్కేర్ కామినేని hospital opposite to R T C bus stand కర్నూలుకి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.